Aryan ప్రేమ విషయం నిజమేనా? ఎస్, మాకు కూడా ఇదే డౌట్ ఉంది. Sreeleela ఏంటి, kartik aaryan ఏంటి, ఇద్దరు డేటింగ్ ఏంటి? అసలు ఈ రూమర్ సంబంధించిన న్యూస్ గురించి తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. ఇటీవల kartik aaryan ఫ్యామిలీ ఈవెంట్కి Sreeleela హాజరైంది. దీంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. ఇకపై వీరి మధ్య నిజంగానే ఏదైనా ఉందా అనే ప్రశ్నలకు కార్తీక్ తల్లి ఓ క్లూ ఇచ్చారు. IIFA 2025 ఈవెంట్లో కరణ్ జోహార్ మాట్లాడుతుండగా కార్తీక్ తల్లి మాల మా ఇంట్లో డిమాండ్ డాక్టర్ కోసం అని వ్యాఖ్యానించారు. దీనిపై వెంటనే కరణ్ స్పందిస్తూ మీరొక డాక్టర్తో కలిసి పనిచేస్తున్నారా అని కార్తీక్ని ప్రశ్నించగా కార్తీక్ లేదు లేదు, మా అమ్మ నిజంగానే డాక్టర్ గురించే చెప్తోంది అంటూ విషయాన్ని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అయితే Sreeleela సినీ రంగంలోకి రాకముందే MBBS చదివిన విషయం అందరికీ తెలిసిందే. షూటింగ్స్ మధ్యలో కూడా ఆమె తన ఫైనల్ ఎగ్జామ్స్ రాసిన విషయం అభిమానులకు కూడా సుపరిచితమే. కార్తీక్ తల్లి డాక్టర్ కోడలు కావాలి అని చెప్పడంతో వీరిద్దరి మధ్య ఏదో ఉంది అనే వార్తలు మరింత బలపడుతున్నాయి. kartik aaryan గతంలో సారా అలీ ఖాన్, అనన్య పాండే, కృతి సనన్ వంటి హీరోయిన్స్తో లింకప్ రూమర్స్లో నిలిచిపోయారు. కానీ Sreeleela మాత్రం ఎప్పుడూ ఇలాంటి గాసిప్స్లో నిలవలేదు. ఆమె తల్లి చాటు బిడ్డ అని, తన కుటుంబానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని చాలామందికి తెలుసు. మరి ఈ గాసిప్స్ నిజమా, కేవలం ఊహాగానాలా అన్నది కాలమే నిర్ణయించాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.